హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం మూడో విడత గ్యాస్ సిలిండర్ డబ్బుల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. డబ్బులు ఎలా వచ్చాయో, ఎవరికి వచ్చాయో, ఎలా చెక్ చేసుకోవాలో, మీ ఖాతాలో పడకపోతే ఏం చెయ్యాలో ఒక్కొక్కటిగా చెబుతాను. చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆగస్టు 1వ తేదీ నుండి మూడో విడత గ్యాస్ సిలిండర్ డబ్బులు విడుదల కావడం ప్రారంభమయ్యాయి. ఈ విషయాన్ని అధికారికంగా నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. మొదటిగా గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ప్రారంభించారు. ఎవరు బుకింగ్ చేసుకున్నారో వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ అవుతున్నాయి. ఇంకా డబ్బులు రాలేదా? చాలామందికి డబ్బులు రాలేదని కంప్లైంట్ చేస్తున్నారు. దానికి ప్రధాన కారణం ఏమిటంటే మీ ఆధార్ కార్డు మీ బ్యాంక్ బుక్తో లింకే ఉండాలి. అదేవిధంగా మీ గ్యాస్ ఏజెన్సీ డేటా ప్రభుత్వం వద్దకు చేరాలి. ఆధారు, గ్యాసు మరియు బ్యాంక్ లింకింగు తప్పనిసరి. Bank account details and UPI అవసరం. మీ బ్యాంక్ ఖాతా యూపీఐతో లింకే ఉండాలి. మీరు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వంటి యాప్లు వాడుతూ ఉంటే ఈ లింకింగ్ సులభంగా ఉంటుంది. ప్రభుత్వం National Payment Corporation of India ద్వారా నేరుగా డబ్బులు పంపిస్తుంది. అందుకే మీ ఖాతా ఎన్పిసిఐకి అగ్రిగేటర్గా లింకే ఉండాలి. డబ్బులు వచ్చినాయో లేదో ఇలా చెక్ చేయండి. మీ బ్యాంక్ యాప్లో లాగిన్ అవ్వండి. మీకు సందేహాలు ఉంటే మీరు గ్యాస్ ఏజెన్సీని సంప్రదించండి. మూడో విడత ఎంత డబ్బు వస్తుందో ఒకసారి చూసుకుంటే ప్రతి సబ్సిడీ సిలిండర్పై రేట్లు పెరిగిన కారణంగా డెలివరీ ఛార్జెస్ తగ్గినట్లయితే మిగిలిన సబ్సిడీ మొత్తం మీరు పొందుతారు. ఇది మీ ప్రాంతం గ్యాస్ ధర ఆధారంగా మారవచ్చు. బుకింగ్ ఎలా చేయాలంటే మీరు కాల్ చేసి బుక్ చేయవచ్చు, లేదా మీ gas agency app, website, WhatsApp ద్వారా కూడా బుకింగ్ చేయవచ్చు. బుకింగ్ చేసిన 24 గంటల్లోపే గుంటూరు, కృష్ణా జిల్లాల్లో డబ్బులు ఖాతాల్లో పడుతున్నాయి. ఇతర జిల్లాల్లో కాస్త ఆలస్యం ఉండవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.